बाबू मिल्ट आदि वॉट इज सरप्राइज आई वॉज जस्ट पासिंग बाय सो कलुदा प्लीज कमेंट इके मधु అది బయటకు వచ్చేటప్పుడు అన్నీ చూసుకోవాలి కదమ్మా రే రే మధువల్ బాబాస్తున్నాడో దొరికిపోయాడు ఆది ఎలా ఉన్నావు ఎప్పుడొచ్చావు కూర్చో అమ్మా వాళ్ళు ఎలా ఉన్నారు బాగున్నారు అంకుల్ కాఫీయా టీయా ఎనీథింగ్ తీసుకురామా చెప్పడం మర్చిపోయాను నెక్స్ట్ మంత్ మా అమ్మాయి పెళ్లి నువ్వు తప్పకుండా రావాలి ఏమా మధు చెప్పలేదా కార్డు కూడా సరే నేను వెళ్తాను అంకుల్ అదేంటి కాఫీ తాగు వెళ్ళాలి ఐ విల్ కమ్ అగైన్ పదరా పదా అంత వెళ్ళి స్టార్ట్ చేయంతా అడుగు చెప్పరా ఇవేంది హేమేంద్ర అంత అయిపోయింద్ర ఐ లాస్ట్ అయిపోయింది హేమేంద్ర తనకి నెక్స్ట్ మంత్ పెళ్ళి దరిద్రం వదిలిపోయిందిరా రా బా ఏం చూసి లవ్ చేసేవరా దాన్ని ఆ సోడా బుడ్డి కలర్దాలి దాన్ని అది కరెక్ట్ కాదు బా రే పన్నెండేళ్ళు వెంట పడి లవ్ చేసేంత సీన్ లేదురా దానికి బావా నీకో మార్చప్న అమ్మాయి పడకపోతే అమ్మాయిని మార్చేయాలరాజు రాజు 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 రే అది అది ఇదిగో నీ ఫేవరెట్ కార్ గ్రాడ్యుయేషన్కి ఇస్తానని చెప్పాను కదా ఏ నచ్చలేదా నచ్చకపోతే చెప్పు బై టుమారో మార్నింగ్ విల్ గెట్ యూ న్యూ మోడల్ ఆఫ్ కలర్ గ్రాడ్యుయేషన్ డేకి ఎందుకు రాలేదు మా సారీ రా యుఎస్ వెళ్ళాల్సి వచ్చింది ఫ్రెండ్స్ తో పాటు ఇంటికి వస్తా అని చెప్పాను కదా తెలుసురా టెండర్ లాస్ట్ డే చాలా మీటింగ్స్ ఉన్నాయి గ్రాడ్యుయేషన్ డేకి వస్తాను రాలేదు ఫ్రెండ్స్తో పాటు ఇంటికి వస్తానుమా రిసీవ్ చేసుకోమని చెప్పాను కనీసం కూడా నువ్వు ఇంట్లో లేవు లేనందుకు రాలేనందుకు గాను ఎదుగో ఇలా ఏదో గిఫ్ట్ ఇచ్చి ఆ లోటు తీర్చేయాలని ప్రయత్నిస్తుంటావు నా కోసం అన్నీ చేసి పెట్టాయి అమ్మ బోల్డ్ అంత ఆస్తి ఏ కావాలన్నా క్షణాలు నా కళ్ళ ముందు ఉంటుంది ఇవన్నీ చూసి అందరూ లక్కీ అనుకుంటారమ్మా కానీ నేనేం కోల్పోతున్నానో నా అక్కడికే తెలుసు సారీరా కానీ ఇవన్నీ నీకోసమే కదా మీ నాన్న లేని లోటి తీర్చాలని నువ్వు లాంగ్ హ్యాపీగా ఉండాలని నేను కష్టపడుతున్నాను ఇవన్నీ ఎందుకు నాతో ఎవ్వరు లేనన్న ఫీలింగ్ ఉందమ్మా కొంచెం కూర్చో ప్లీజ్ సల్మా వెళ్ళు రా സൽമാർഗ്ണ സൂര്യാ <laughs> ఆపండి సార్ సార్ ఆపండి ఏ చిన్న నీ పేరేంటి రామారావు అక్క రామారావా ఎక్కడికి వెళ్తున్నావురా విజయవాడ అన్న ఎందుకు డాన్స్ ఇండియా ప్రోగ్రామ్ కి విజయవాడలో సెలక్షన్ జరుగుతున్నాయంట అక్కడికి బాబు మైకిల్ జాక్సన్ నాకు డౌట్ నువ్వు ఇంట్లో చెప్పొచ్చావా అంటే చెంప జిల్లానియా ఏంట్రా చిన్న ఇంట్లో చెప్పలేదా చెప్తే మా అయ్యి ఒప్పుకోడు డ్యాన్స్ అంటే కాళ్ళు చేతులు ఇరక్కొట్టి ఇంట్లో కూర్చోబడతాడు అన్నా నేను ఒకసారి ఇంటర్ని ప్లీజ్ సూపర్గా ఉందన్న పాట ఏ సినిమాలోదన్న అది నేను చేసిన సాంగ్రా సూపర్ అన్న థ్యాంక్ యూ బాబు జాక్సన్ నీ జంక్షన్ వచ్చింది అన్న రే అని కారప్పను నీ సెలక్షన్స్ ఎప్పుడు ఈరోజు సాయంత్రం ఐదు గంటలకి అక్క ఇట్లా చిన్న థ్యాంక్స్ అక్క బాయ్ అన్న బాయ్ అక్క ఫోర్ థర్టీ ఇక్కడే అయిపోయింది వెళ్ళగలరా వీడు ఏంటి వెళ్ళేది ఇక్కడ నుంచి విజయవాడ మినిమం ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఇట్ విల్ టేక్ అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ చిన్న మేం విజయవాడ డాన్స్ ఇండియా ప్రోగ్రామ్ కి వెళ్ళాలి దారి చెప్తావా Dek ik had dat. Ik moet toch gewoon naar die Go let's go naar ik right right. Yeah. ఎత్తురాయ రే నీ ఆట చూసి అందరూ సప్పట్లు కొట్టేస్తున్నారు అనుకుంటున్నావేమో నిన్న ఆట పట్టేస్తున్నారురా నా మాట నువ్వు ఇందులో గెలవలేవు నేను రానయ్యా నవ్వితే నవ్వని ఓడిపోతే ఓడిపోని కానీ నన్ను డాన్స్ ఆడని అయ్యా నీకు ఎలాగ చెప్పాలరా కష్టపడేలాగూ ఇంత దూరం వచ్చాడు కదా అంకుల్ ఈ ఒక్కసారి డాన్స్ చేయనివ్వండి అడుగు వద్దురా అంతేసుకుని ఆయాసపడి ఎగరలేక నవ్వులు పాలైపోతావు ఓడిపోతే తట్టుకోలేక ఏడు చేస్తావు అని అడిగి చెప్పాలమ్మా ఓడిపోతాం బాధపడతాం అని అంటున్నావయ్యా అయి తప్ప ఇప్పుడు మన దగ్గర ఇంకేముందయ్యా ఇలా స్టేజ్ మీద డాన్స్ ఆడాలని నాకు చాలా ఆశ ప్లీజ్ వెళ్ళనివ్వండి ఇంకెప్పుడు నిన్న ఏమి అడగనయ్యా ఓడిపోయినా బాధపడినా ఈ ఒక్కసారికైనా డాన్స్ ఏనీ అయ్యా ప్లీజ్ ఇంకెప్పుడు ఇలాగ చెప్పకుండా పారిపోయా క్యాసెటా సిడీ గానీ క్యాసెట్ గాని లేదా ఓ వచ్చేస్తారా బాబు ఎర్రబా చెక్కేసా వెళ్ళండి వెళ్ళండి అన్నా ప్లీజ్ అన్నా ఏదో అవి సార్ ఏం లేకపోతే ఎలాగండి ఓ పని చేయబోయా బాబు నువ్వు పాడు వీడు ఆడుతాడు

言って ప్రపంచాన్ని గెలిచాడని పుస్తకాల్లో చదువుకున్నాం కానీ ఈ చిన్నపిల్లోడు తన చిన్న ప్రపంచాన్ని జయిస్తున్నప్పుడు చూశా ఎప్పుడో ఎక్కడో జరిగిన దానికంటే ఇదే మమ్మల్ని ఎక్కువ ఇన్స్పైర్ చేసింది నచ్చిన పని చేస్తూ గెలిచినా ఓడినా అందులో ఆనందం ఉంటుంది ప్రయత్నిస్తే పోయేదేముంది అనే ఫీలింగ్ మాకందరికీ కలిగించాడు

ఆ పాటాపండ్ర బాబు ఆ పాటతో సగం జీవితాలు సంకనాకపోతున్నాయి ఇక్కడ సంధ్య కీజివు ఎవరు సార్ మీరు అచ్చంగా మా గురుగారు జేసీ గారులా ఉన్నారు జేసీ గారు మీకే కాదు గురువు నాకు కూడా గురువు అవునా ఈయనే కదా మహాన్ భావుడు ఎక్కడ దాకా వెళ్తున్నారు మీరు లిఫ్ట్ ఇస్తే ఆ పక్క ఊళ్ళో దిగుతాను పదండి సార్ రండి సార్ చెప్తాను గురువుగారు గురువుగారు ఈ మధ్యన బొత్తిగా ఏది వర్కౌట్ అవ్వడం లేదండి నా డ్రీమ్ నాకు అవుతుందో కాస్త ఈ చెప్పగలరా గురుగారు నీ పేరు రాజు భూపతి రాజు లాభం లేదయా లేదు నేను అందుకనే ఏ కన్నే నేను కన్నెత్తు చూడటం లేదు మరి దరిద్రానికి ఫుల్ స్టాప్ పెట్టే మార్గం ఉంటే చెప్పండి దరిద్రానికి కామాలే గానీ పులిస్టాఫ్లు ఉండవయ్యా ఎనీవే నీ గుడ్ టైం స్టార్ట్ అవబోతుంది ఎట్ ఎనీ టైం నీ జీవితంలో అందాల రాసి ఎంటర్ అవబోతుంది అందాల రాసా ఏమొద్దా నా అందాల రాసిని గుర్తుపట్టం ఎలా గురుగారు నువ్వు గుర్తుపట్టక్కర్లేదు తనే నేను గుర్తుపడుతుంది అవును నీకు ఇష్టమైన కలర్ ఏంటి బ్లూ అంటే ఫిలిమ్స్ కూడా అవే చూస్తావా అయ్యో లేదు గురుగారు సరేలే ఆ అందాలు రాసి నీ జీవితంలో నీకు ఇష్టమైన బ్లూ కలర్ డ్రెస్ లోనే ఎంటర్ అవుతుంది నీ దరిద్రానికి పులి స్టాప్ పెడుతుంది గురుగారు ఎక్కువ చేస్తాను నీది కూడా చూపిస్తాం కూర్చోమ్మా కూర్చో ఈ చేయి చూడండి స్వామి వీడు చెప్పాలనుకున్నది చెప్పలేడు చెయ్యాలనుకున్నది చేయలేడు మా ఇద్దరి చేతులు చూసి మాకు అవుతుందో చెప్పండి స్వామి సూర్య గాడ్స్ మస్ట్ బి క్రేజీ మీ పేర్లు సింక్ అయినాయి గాని మీ స్టార్లు సింక్ అవ్వలేదు మీ ఇద్దరు కష్టం అబ్బా మీరు అంత కరెక్టా అయితే ఫ్యూచర్ గురించి మీకు తెలుసా నీ వాటను చూసి ఎక్స్పెక్ట్ చేశా గుడ్ క్వశ్చన్ మా జేసీ గారు అన్నట్టు పక్క వీపు మనం గోకొచ్చు కానీ మన వీపు మనం గోక్కోలే జాతకాలు కూడా అంతే ఇంతకీ మీరు ఎక్కడికి వెళ్తున్నారు గురుగారు పక్క ఊరు గారిని కలవడానికి వీలున్నప్పుడల్లా ఆయన జాతకం నేను నా జాతకం ఆయన చూసుకుంటుంటాం అవును అయితే మీకు ఒక అడుగు పాప మేము మిమ్మల్ని ఊర్లో దింపుతామా ఇక్కడే దింపేస్తామా ఊళ్ళోనే దింపుతారు అది ఆ ఏ ఆపరా నికో దీకో నేనన్నా నిన్ను పెళ్లి చేసుకుంటానేమో కానీ ఈడ అసలు పెళ్లి చేసుకోండి గుర్గారు గుర్తు గిటారు కాదు సారి చెంబనుకున్నాను మీరు ఎలా కలుస్తారో వచ్చి కోస్తా సే ఏ పోరా నువ్వు కూడా పెళ్లి గిళ్ళి లేకుండా నాకులాగే ఉండిపోతావే నీవు గోకడే నీకు నువ్వే గోకోవాలి ఇదే నా శాపం